సరైన ప్రాపర్టీని ఎంచుకోవడంలో తికమక పడుతున్నారా? ఇక ఆ కన్ఫ్యూజన్ వద్దు. అపార్ట్మెంట్లు, విల్లాలు, ప్లాట్లు మీకు కావలసినవన్నీ ఒకే చోట. Suman T V biggest property expo October eighteenth nineteenth H I C C Novotel Hyderabad. ఇప్పుడే ఫ్రీ ఎంట్రీ కోసం కాల్ చేయండి.
తొమ్మిది నెలల గర్భిణిని కిరాతకంగా చంపేసిన మామ. ఈ Breaking news చూసే ముందు ఒక బిగ్ అప్డేట్ చూద్దాం. హైదరాబాద్ మొత్తంలో ఉన్న బెస్ట్ ప్రాపర్టీస్ అన్నింటినీ ఒకే వేదిక మీదకి తీసుకొస్తుంది సుమన్ టీవీ. ఈరోజు హెచ్ఐసిసి నోవాటెల్లో జరిగే సుమన్ టీవీ ప్రాపర్టీ ఎక్స్పోలో best flats, villas, open plots, Deepavali offers and discounts అందుబాటులో ఉన్నాయి. మీరు విజిట్ చేసి ప్రతి గంట కూడా ఒక గోల్డ్ కాయిన్ గెలుచుకునే ఛాన్స్ ఉంది. ఫ్యామిలీతో విచ్చేయండి, మీ డ్రీమ్ ప్రాపర్టీని సొంతం చేసుకోండి. ఇప్పుడు అసలు బ్రేకింగ్లోకి వెళ్తే, ప్రేమ కారణంగా ఇటీవల నేరాల సంఖ్య బాగా పెరిగిపోతుందండి. పెద్దలు ఒప్పుకోలేదని కొన్ని ప్రేమ జంటలు వాళ్ళంతటి వాళ్ళే సూసైడ్ చేసుకుంటే, ఇంకొన్ని చోట్ల ఇష్టం లేని పెళ్లి చేసుకున్నారని చెప్పి పెద్దలు పరువు హత్యలకు పాల్పడతా ఉన్నారు. దారుణం ఏంటంటే, పెద్దలు ప్రేమ పెళ్లి చేసినట్లే ముందు నటించి నమ్మించి టైం చూసుకుని ఆ అల్లుణ్ణి లేదా కోడల్ని చాలా దారుణంగా చంపేస్తా ఉన్నారండి. ఇలాంటి ఒక ఘటన కొమరం భీం జిల్లాలో జరిగింది. తొమ్మిది నెలల గర్భిణి, మళ్ళీ చెప్తున్నాను, తొమ్మిది నెలల గర్భిణి అని కూడా చూడకుండా కోడల్ని ఒక మామ గొడ్డలితో దారుణంగా నరికి నరికి చంపాడండి. ఎంత దుర్మార్గం చూడండి. కొమరం భీం జిల్లా దహేగాం మండలం గెర్రె గ్రామంలో జరిగింది ఇది. ఆ గ్రామానికి చెందిన శేఖర్ అనే యువకుడు రాణి అనే అమ్మాయిని ప్రేమించాడు. శేఖర్ బీసీ కులానికి సంబంధించినటువంటి వ్యక్తి, రాణి ఎస్టీ అమ్మాయి. వీళ్ళిద్దరూ ప్రేమించుకున్నారు. జీవితం అందంగా ఉండాలని చెప్పి వాళ్ళు కలలుగన్నారు, ప్రేమించుకున్నారు కాబట్టి పెళ్లి చేసుకున్నారు. తమ కుమారుడు వేరే కులానికి సంబంధించిన యువతిని పెళ్లి చేసుకోవటం శేఖర్ తండ్రి సత్తయ్యకు అసలు ఇష్టం లేదు. సత్తయ్య మొదటి నుంచి కోపంతోనే రగిలిపోయాడు. కానీ కొడుకు శేఖర్ చెప్తా ఉన్నాడు, నేను ఆమెను ప్రేమించాను, ఆమె నా జీవితం, నేను ఆమెనే పెళ్లి చేసుకుంటాను, ఆమెతోనే కలకాలం ఉంటాను అని చెప్పి తండ్రికి చెప్తే ఆ మనసులో ఆ కోపం అలాగే ఉంచుకున్నాడు. కానీ పైకి మాత్రం నటిస్తూ, పైకి మాత్రం సరే ఇక నువ్వు ఎలాగో వినటం లేదు మా మాట, సరే ఆమెను చేసుకుంటానన్నావు కదా చేసుకో, సరే కానీ అని చెప్పి నమ్మించాడు. కొడుకు పట్ల నమ్మకంగా ప్రవర్తించాడు. రాణి గర్భం దాల్చింది. ఆమెకు తొమ్మిదో నెల. త్వరలోనే తమ ఫ్యామిలీలోకి ఒక చిట్టి తల్లి రాబోతోందని చెప్పి శేఖరు రాణి దంపతులు చాలా సంతోషంగా, ఆనందంగా, హ్యాపీగా గడుపుతున్నారు. అత్తమామల్లో ముఖంలో కూడా సంతోషం పైకి కనిపిస్తూ ఉంది. కానీ వాళ్ళ ఆశలను శేఖర్ తండ్రి సత్తయ్య అడియాశలు చేశాడు, చాలా దుర్మార్గం చేశాడు. తన కోడలు నిండు గర్భిణి, ఇంటికి ఒక వారసురాలో వారసుడు రాబోతున్నాడు అని విచక్షణ కూడా పూర్తిగా మరిచిపోయి దుర్మార్గంగా ఒక సైకోలాగా బిహేవ్ చేశాడు. ఉన్న కోపాన్ని గుండెల్లో ఎప్పటి నుంచో తొమ్మిది నెలలుగా దాచుకుని ఉన్నాడు కదా కోపం, మైండ్లో అదే ఉంది, నాకు ఈ కోడలు వద్దు, ఈ కోడల ద్వారా వచ్చే వారసత్వం వద్దని చెప్పి మైండ్లో ఫిక్స్ అయిపోయాడు. తొమ్మిది నెలల గర్భిణి అయినటువంటి కోడలు రాణిని ఆమె ఒంటరిగా ఉన్నప్పుడు, కొడుకు ఇంట్లో లేనప్పుడు, ఒంటరిగా ఉన్నప్పుడు ఏం చేశాడో తెలుసా? ఆ సత్తయ్య, ఆ దుర్మార్గుడు ఒక పదునైనటువంటి గొడ్డలు తీసుకున్నాడండి. ఆమె ఒంటరిగా ఉండటం చూస్తే వెనకాల నుంచి ఆ గొడ్డలు పట్టుకుని వేగంగా వెళ్ళి ఒక్క ఉదుటిన దాడి చేశారండి. గొడ్డలితో రెండు మూడు వేట్లు వేశాడు. చాలా దారుణంగా నరికి చంపాడు. ఈ దాడిలో రాణి, ఆ కోడలు రాణి తీవ్రంగా గాయాల పాలైంది. అక్కడికక్కడే కొన ఊపిరితో కొట్టుకుంటూ కొట్టుకుంటూ ప్రాణాలు విడిచిందండి. గెర్రె గ్రామం మొత్తం కూడా, ఆ గ్రామం మొత్తం కూడా తీవ్ర విషాదం నిలుముకున్నటువంటి పరిస్థితి ఉంది. ప్రేమించి పెళ్లి చేసుకున్నటువంటి పాపానికి, ప్రేమించి ఇష్టమైనటువంటి వ్యక్తిని పెళ్లి చేసుకుని ఇంటికి వచ్చినటువంటి దానికి ఇంత ఘోరమైన శిక్ష, ఇంత దారుణంగా చంపేస్తారా? ప్రేమించి నా జీవితం అందంగా ఉంటుంది, కోరుకున్న వాడిని పెళ్లి చేసుకున్నాను అని భావించి ఎక్కడో ఉన్నటువంటి ఆమె వేరే ఇంటి నుంచి ఇంటికి వచ్చి చాలా సంతోషంగా ఉన్న సమయంలో, ఇక రేపో మాపో పిల్లవాడు పుడతాడు అనుకున్నటువంటి సమయంలో ఇంత దుర్మార్గంగా ఆ మామ ప్రవర్తించాడంటే ఎలా అర్థం చేసుకోవాలి? ఈ దారుణం గురించి తెలుసుకున్న వెంటనే ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు, స్థానికులు, ఇరుగు పొరుగు వాళ్ళందరూ కూడా వెంటనే పోలీసులకు కంప్లైంట్ చేస్తే వచ్చారు. సంఘటనా స్థలానికి చేరుకున్నారు. కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తూ ఉన్నారు. కులాంతర వివాహం చేసుకున్నాడని ఒకే ఒక విషయంతో మామ ఇంత దారుణంగా పరువు హత్యకు పాల్పడతాడా? పోలీసులు ఇన్వెస్టిగేట్ చేస్తున్నారు. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ రియాక్ట్ కాండి. అంత దుర్మార్గమైనటువంటి మనస్తత్వం ఇంకా కలిగి ఉన్నారండి చాలామంది. ఊళ్ళల్లో చూస్తూ ఉన్నాం, ఇంకా కులాల పట్ల వాళ్ళు కులమే కావాలి, వాళ్ళకి పరువే ముఖ్యం, మనుషులు కాదు. ఆ ఆ వ్యక్తిని నిర్బంధించేసి పూర్తిగా నాలుగైదు రోజులు అన్నం పెట్టకుండా ఉంటే నీకు మీ కులం వాడే మీ కులం వాడే తీసుకొచ్చి అన్నం పెడతాడు, అప్పుడే తిను అంటే ఎట్లా ఉంటుందండి? అతన్ని అసలు ఎక్కడ నా కులం వాడు పండిస్తేనే నేను తింటాను, నా కులం వాడు నీళ్ళిస్తేనే నేను తాగుతాను, నా కులం వాడు రోడ్డేస్తేనే నేను నడుస్తాను, ఇలాంటి పరిస్థితి ఉందా? అంటే నీకు ఇంటికి వచ్చే వాళ్ళేమో నీ కులం వాళ్ళే కావాలి, మిగతా విషయాల్లో మాత్రం కులాలని చూడవా? ఇలాంటి ఒక సైకో బిహేవియర్ చాలామంది ఉంది. కులం ఇంకా కులం జాడ్యం అనేది వేళ్ళూనుకొని పోయిందండి మనుషుల్లో. మనుషుల ప్రవర్తన ఎంత దుర్మార్గం ఉంది చూడండి. పాపం నిండు గర్భిణిని చంపేశాడండి, ఎంత దారుణం ఉండేది ఆ విషయం. నిజంగా ఈ వార్త చదువుతుంటే నాకే చాలా దుఃఖం వస్తూ ఉంది. ఇంత దుర్మార్గమా, ఇంత నమ్మించి ఇంత నమ్మక ద్రోహం చేశాడు వాడు. ఇలాంటి దుర్మార్గులను అసలు ఏం చేయాలి చెప్పండి? ఇంకా కులం పట్టుకొని వేలాడుతున్నటువంటి ఇలాంటి నీచుల నికృష్టుల్ని ఏం చేస్తే కరెక్ట్ చెప్పండి? చాలా బాధాకరమైన విషయం.
కులం ఇంకా సమాజంలో ఉంది, ఇంకా వేళ్ళు అనుకుని పోయింది. కులమే కావాలి నాకు, పరువే ముఖ్యం, వాడేమనుకుంటాడు వీడేమనుకుంటాడు, నా ఇంటికి వేరే కులం అమ్మాయిని తీసుకొచ్చి పెట్టుకుంటే ఏమనుకుంటారని చెప్పి ఈ కుల జాడ్యంతో, ఇలాంటి వికృత మనస్తత్వంతో చాలామంది పిచ్చి పట్టినట్టుగా వ్యవహరిస్తున్న పరిస్థితి. ఎంత దుర్మార్గం! చాలా కఠినంగా శిక్షించాలండి. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా రియాక్ట్ అవ్వండి. వాడికి ఎలాంటి శిక్ష వేస్తే కరెక్ట్? ఈ కుల జాడ్యం పోవాలంటే ఇంకా ఎలాంటి మార్పు రావాలి ఈ సమాజంలో? Please comment.